దొరుకుతుంది. ఏ యాక్షన్ కావాలంటే వాళ్ళు కుక్కలు సార్ మా మీదే వస్తున్నాయి. నా భార్య కొరికింది సార్. ఇప్పుడు ఇంతవరకు రెండు సంవత్సరాలు అయింది, నాలుగు కుక్కలు వేయించుకున్నాను, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు.
సార్ ఒక చిన్న సబ్మిషన్ దీంట్లో. కుక్కల ఆపరేషన్ ఫెయిల్ అయ్యింది అనే సమస్య హండ్రెడ్ పర్సెంట్గా లేదు. మనము వాటి ఆర్గన్సే తీసేసాము. కొత్త కుక్కలు ఉత్పత్తి అయ్యే ఛాన్స్ హండ్రెడ్ పర్సెంట్గా లేదు. హ్యూమన్స్ ఏమన్నా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉందేమో కానీ కుక్కలకి ఉత్పత్తి అయ్యే ఆర్గన్సే తీసేసాము.
మరి ఎట్లా పెరుగుతున్నాయి సార్ అవి?
అవి అన్నీ ఒక
ఎట్లా పెరుగుతున్నాయి అవి?
ఇప్పుడు మనము యాక్చువల్గా ఏమైందంటే లాస్ట్ లాస్ట్ సీజన్లో లే లేదండి లాస్ట్ సీజన్లో ఏం చేసామంటే ఇరవై రెండు ఇరవై మూడులో ఏం చేసామంటే
ఆపరేషన్ ఫెయిల్ అయితే పెరగాల్సింది. లేదు సార్, మీరు డాక్టర్లు ఇంకా ఎక్స్పీరియన్స్ కాలేదు, డాక్టర్లు తెచ్చింటారు, దానికోసం పెరుగుతున్నాయి ఇవి.
లే ఇప్పుడు మీకు కుక్కలు కొరుకుతున్నాయన్న ఇబ్బందిలో ఆపరేషన్ చేసిన డాగ్స్ అన్ఆపరేటెడ్ డాగ్స్ కాదండి సమస్య.
సార్ ఒక్క నిమిషము
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై రెండు ఇరవై మూడులో చేసిన డాగ్స్ ఇప్పుడు ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు వచ్చింటాయి ఇప్పుడు ఆ కుక్కలకి. అవే కొరుకుతున్నాయి తప్ప ఈ పాత కుక్కలు అన్ని మీకు ఇప్పుడు కొరికేది కూడా చూడండి కావాలంటే ఇయర్ మీద ఒక నాజ్ ఉంటుంది. మనం ఆల్రెడీ దానికి వ్యాక్సిన్ వేసాము, దానికి సర్జరీ చేసాము, అవే ఉన్నాయి తప్ప కొత్త కుక్కలు లేవు.
సార్ మీరు దానికి నాడి కొట్టుకుని
సార్ చిన్న పొరపాటు ఏంటంటే అక్కడ
ఆపరేషన్ చేయలేదంటున్నారు సార్, ఆపరేషన్ చేయలేదు, కుక్కలు ఎట్లా పెరుగుతున్నాయి మరి? ఇప్పుడు పోదాం, చూపిస్తాను నేను, ఇప్పుడే పోదాం, వెహికల్లో పోదాం.
వంద కుక్కలు ఉంటే ఒకటి రెండు మిస్ అయిన వాటికి ఇప్పుడు పిల్లలు ఇప్పుడు పుట్టింటాయి తప్ప.
సార్ మీరు ఆపరేషన్ సెంటర్ పెట్టి రామజలగడ పెట్టారు, అక్కడ నుంచి ఆపరేషన్ చేసి వదిలే కుక్కలన్నీ స్ట్రైట్ గా మాకు నెల్లూరు ఉన్నాయి, డౌన్లు ఉన్నాయి, మా ఇంటికాడే వస్తున్నాయి అక్కడ.
అవునండి, లేలే ఈసారి పోయిన సంవత్సరం ఏం జరిగిందో కానీ ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ గా నేను సూపర్వైజ్ చేస్తున్నాను.
అన్నా
ఎక్కడి నుంచి తీసుకున్న కుక్కని అక్కడే వదిలాము, ఏ ఒక్క కుక్కని చంపలేదు.
లేదు సార్, అన్న చెప్పేది నూటికి నూట ఒక శాతం కరెక్ట్.
కాకపోతే
ఒక విషయం ఏంటంటే ఎన్జిఓస్ కాలనీ ఎంట్రన్స్ అన్న
సార్ మీరు సార్ మీరు ఫోర్ వీలర్ లో వద్దు సార్, టూ వీలర్ లో తిరగండి, టూ వీలర్ లో తిరగండి. టూ వీలర్ లో తిరిగినప్పుడు మీకు తెలుస్తుంది. మీరు ఫోర్ వీలర్ లో తిరుగుతున్నారు, మీకు ఒక అసిస్టెంట్ ఉంటాడు, కుక్కల్ని పక్కన దొక్కుతుంటాడు. టూ వీలర్ లో తిరగాల మీరు.
అంటే
మార్నింగ్ ఈవినింగ్ సెవెన్ థర్టీకి సార్ వారిగా తిరగాల మీరు.
అధ్యక్ష సార్
తిరుగుతున్నాం.
ఈవినింగ్ ఈవినింగ్ సెవెన్ థర్టీకి ఎన్జిఓస్ కాలనీలో సెవెన్ థర్టీకి పోవాలా మీరు, ఆడ తిరగాల మీరు. ఈవినింగ్ తగ్గికి ఏం లేదు, మామూలు ట్రాక్ సూట్ వేసుకుని తిరగండి తెలుస్తుంది మీకు. కుక్క మీద వస్తున్నాయి సార్ ఆడ. ఈ మనిషిలా ఏమైనా కొట్టడానికి ఎవరికైనా పిలుచుకోవాలి కాబట్టి ఒక్కొక్కసారి నా కుక్కలు వరవరగా మనిషి తింటున్నాయి ఆడ. చికెన్ ఉన్నది, మటన్ ఉన్నది, బీఫ్
అంటే
దానికి
అన్ని షాపులు ఉన్నాయి ఆడ.
అన్న
ఎవరు కంట్రోల్ చేయడం లేదు అక్కడ.
లేదు సార్, అన్న చెప్పిన దాంట్లో వాస్తవం ఏమంటే ఆడ చికెన్ షాప్ ఉండడం వల్ల అన్న చెప్పినట్టు కుక్కలు పెరుగుతున్నాయి ఆడ.
మీరు వెహికల్లో ఉన్నారు సార్, వెహికల్లో దిగింది మాత్రం ఏమవుతుంది, కుక్కలు కూడా భయపడి మీకు పోతారు. ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినట్టు. టూ వీలర్లో రావాలి.
లేదు, మేము ఒక రౌండ్స్ వేస్తామని మళ్ళీ ఒకసారి మనం ఎన్ని కుక్కలు సర్వే చేసుకొని మనం పైకి ఏమైనా లెటర్ రాసుకున్నాం.
సార్ ఆడ
యాక్చువల్గా మీరు చెప్పిన విషయము నేను కూడా ఆదంలో తిరుగుతున్నాను, నాకు అర్థమైంది. కుక్కల కౌంట్ ఎక్కువ ఉంది మన దగ్గర, ఎస్. కాకపోతే మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సర్జరీస్ చేసి వ్యాక్సినేషన్ చేసి దానివల్ల మనుషులకి హానికరం కలిగించకుండా వదలమనే తప్ప, వాటిని మీరు ఏం చెప్పారంటే ఒక జనరల్ గా దానిని ఇక్కడ నుంచి వేరే దగ్గర తీసుకెళ్ళండి, కుక్కలు తగ్గించండి అంటున్నారు.
అదే
According to the act, Animal Protection Act twenty twenty three ప్రకారం అది చేస్తే వయలేషన్. మనిషిని చంపడం ఎంత నేరమో ఒక కుక్కని చంపడం కూడా అట్ the same time కుక్కని చంపడమే కాదు, రీలోకేట్ చేయడం కూడా తప్పు అని ఆ యాక్ట్ చెప్తుంది మనకు. దాన్ని అధిగమించి మనం చేయలేము.
సార్, వేరే కూడా వదలండి అంటున్నామా?
రీలోకేట్ చేయడం కూడా చేయకూడదని దాని దాంట్లో ఇంక్లూడ్ చేశాను. ఒక కుక్క ఈ వీధిలోనే బతుకుతుంది కానీ వేరే వీధిలోకి వెళ్తే ఆ కుక్క బతకలేదు. సో మనం అవన్నీ చేయలేం. కాకపోతే we'll take necessary actions. Animal veterinary doctors hospital తో మాట్లాడాము దీన్ని రెడ్యూస్ చేయడానికి అని చెప్పేసి. వాళ్ళు ఏదైనా స్పెషల్ మెజర్స్ ఏమంటే తీసుకుంటామని చెప్పారు విత్ ఇన్ ఏ మంత్. First మనం ఇప్పుడు అన్ని అనిమల్స్ మీద చేయలేము. ఇప్పుడు అనిమల్ మినాస్ మన దగ్గర మెయిన్ గా ఇప్పుడు మనం చేస్తున్న ఇబ్బంది కుక్కలది ఒకటి, ఆవులది ఒకటి, రెండు ఉన్నాయి. ప్రస్తుతానికి మేము కుక్కల్ని ఇప్పుడు ఎందుకు పట్టుకోవట్లేదు అంటే వర్షాకాలము ఇప్పుడు ఇబ్బందులు. సో నెక్స్ట్ మంత్ కి డాగ్స్ కి పెట్టుకున్నాము. అంటే ఈ- ఈ ఆగస్ట్ లో, ఇప్పుడు నెక్స్ట్ ఆగస్ట్ మంత్ కి ఫస్ట్ కౌస్ మీద కాన్సన్ట్రేట్ చేసాము. ఈ కౌస్ వన్స్ తగ్గితే, వర్షాకాలం కూడా తగ్గితే కుక్కలన్నీ బయటకు వస్తాయి, తిరుగుతూ ఉంటాయి. Then we'll think about dogs. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ కి పిగ్స్, దాని తర్వాత ఇంకా ఇతర ఇతర కొంచెం గాడిదలు కూడా ఉన్నాయి, డాంకీస్ కూడా అని చెప్పారు వాటన్నిటి మీద. సో ఒక ఫోర్ మంత్స్ యాక్షన్ ప్లాన్ వేసుకున్నాం. దాన్ని దాని ప్రకారం వెళ్ళాలనుకున్నాం తప్ప ఇప్పుడు ఇదా ఇలా వెళ్దాము అనుకుంటే దాన్ని కొంచెం, సో మేము నెక్స్ట్ మంత్ కి ఫస్ట్ ఆవుల మీద కాన్సన్ట్రేట్ చేస్తామండి. దాని నెక్స్ట్ మంత్ లో వర్షాలు తగ్గాక కుక్కలు పెడదాం మనం చూస్తున్నాము.
సార్ నా నాకు ఒక రెండు నిమిషాలు సమయం ఇస్తే ఆడ ఎందుకు ఆ సమస్య ఉందో నేను వాస్తవం చెప్తాను.
రైట్.
ఎన్జిఓస్ కాలనీ ఎంట్రన్స్ లో రిలయన్స్ ట్రెండ్స్ దగ్గర నుంచి గెస్ట్ హౌస్ వరకు లెఫ్ట్ కి రైట్ కి పచ్చి చికెన్ షాపులు ఉన్నాయి, మాంసం కొట్టే షాపులు. ప్లస్ చికెన్ పకోడా రాత్రి వేస్తారు, రొట్టెలు కొడతారు, హోటళ్ళు నడుస్తాయి. వీటన్నిటి వల్ల ఎక్కడెక్కడ ఉండే కుక్కలు అక్కడికి వస్తాయి. తర్వాత ఆపరేషన్ చేసిన కుక్కలు అక్కడికి వస్తాయి. అన్న చెప్పిన మాట కుక్కలు అయితే పెరుగుతున్నాయి, అన్న చెప్పేది వాస్తవమే. మీరేమో కుక్కలు పెరిగే ఛాన్స్ లేదు మీరు అంటున్నారు, అది వాస్తవమే. కాకపోతే ఎక్కడుండే కుక్కలు అక్కడ ఎందుకు వస్తున్నాయంటే ఆ గెస్ట్ హౌస్ దగ్గర పెద్ద వంక ఉంది. ఈ డెవ ఏదైతే వేస్టేజ్ అంతా తీసుకుపోయి ఆ వంకలో ఆ పక్కన వాడేస్తారు. N G Os colony entrance Reliance Trends దగ్గర నుంచి గెస్ట్ హౌస్ దాటే వరకు సార్ అన్న చెప్పేది కూడా అక్కడే. ఇంకోటి కుక్క కుక్కలు పట్టమంటావా డబ్బాలు తీయమంటావా కాదు, ఆడ ఎవరైతే రోడ్డుకు వచ్చి ఆ మాంసం అమ్మడము, ఆ మాంసం ఇష్టం వచ్చినట్టు కాలువలో వాడేయడం చేస్తున్నారో ఇమీడియట్ గా మనం యాక్షన్ తీసుకుంటే ఆడ కుక్క కంట్రోల్ అవుతాయి ఫస్ట్. అదొకటి.
ఎందుకంటే సార్ అది రెసిడెన్షియల్ ఏరియా
మనం ఒకసారి ఈ ఈ పరంగా వెళ్దామండి. This ఎక్కువ ఐడియా ఉంది.
సార్. ఇంకొకటి ఏంటంటే అవన్నీ ప్రైవేట్ సైట్సే. ఆ ప్రైవేట్ ఓనర్స్ని పిలిపించి అవసరమైతే వాళ్ళని అక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోమని చెప్పండి, నీట్గా ఉంటుంది. అంతేగాని దాన్ని ఇంకా పల్లెటూరు లాగా అట్లా పెడితే అదే చాలా గలీజ్గా ఉంది.
లేదు
రెండోది, ఆవులు కూడా అదే రోడ్లోనే ఉంటాయి. ఆవులు కూడా అదే రోడ్లోనే ఆ ఎన్జిఓస్ కాలనీ పార్క్ నుంచి ఆ గెస్ట్ హౌస్ వరకు ఉంటాయి సార్. మీరు ఆవులు సార్, సార్ ఏమో సార్ మీరు ఎవరో మాకు ఫోన్ చేశారన్నారు, మేమైతే ఎవరు ఫోన్ చేయలేదు సార్ మీకు. అదే మరి ఇప్పుడు అంటే నాయకులు అంటే కౌన్సిలర్లు నాయకుల కింద వస్తారు సార్. ఇప్పుడు మేమే కంప్లైంట్ ఇస్తాం పట్టమని, ఆవుల్ని ఇమీడియట్ గా అక్కడి నుంచి తరలించండి సార్. దాంతోపాటు కుక్కల్ని కూడా, కుక్కలకి మేజర్గా సమస్య ఇది.
రైట్, మేము దానికి తగిన చర్యలు తీసుకుంటాము దీనికి. సో ఆవుల గురించి ఏదైనా మీకు కాల్స్ వచ్చినా కూడా మీరు మాకు సహకరించాలని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నామండి. ఆ సహకరిస్తే రెగ్యులర్ ఒకరోజు చేసేది కదండి, ఇప్పుడు నుంచి
రెగ్యులర్ చేయండి. ఒక రోజు రెగ్యులర్ చేస్తే భయపడతారు వాళ్ళు. ఒక రోజు క్లాస్ ఒకటి ఇడిచిపెట్టే వదిలేరు సార్.
అధ్యక్ష, ఈ సమస్యకు అధ్యక్ష ఏ కౌన్సిలర్ అయినా కానీ వైస్ చైర్పర్సన్ కానీ మీరు కానీ ఎందుకు కంప్లైంట్ చేస్తున్నాము మాటి మాటికి తగ్గలేదు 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 అని అంటే అధ్యక్ష, వీళ్ళు మనకు డేటా సరిగిస్తే అధ్యక్ష, ఈరోజు ఏ వార్డులో ఎన్ని కుక్కలు పట్టుకున్నామో, ఏ ఎన్ని ఆపరేషన్లు చేసినామో, మాది ముప్పై ఆరో వార్డు, సపోజ్ ముప్పై ఆరో వార్డులోకి వచ్చినప్పుడు ఈరోజు మీకు మీ మీ దాంట్లో ఎన్ని ఫీమేల్ డాగ్స్ ఎన్ని మేల్ డాగ్స్ లిఫ్ట్ చేసినాము, నీకు ఆపరేషన్ చేసినాము, మళ్ళీ తెచ్చి ఇడిచినాము అని అంటే అధ్యక్ష కౌన్సిలర్కు భరోసా ఉంటుంది అధ్యక్ష, పని జరుగుతుంది అని చెప్పేసి. ఈ రోజు ఇంతమంది కౌన్సిలర్ ఉన్నారు అధ్యక్ష, ఒకరికైనా అడిగినారు అధ్యక్ష, చెప్పినారు అధ్యక్ష డేటా?
లేదు సార్, ఇది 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 సార్ ఒక సబ్మిషన్ అండి. ఎక్కడ లాస్ట్ టైం కూడా నాకు స్టార్టింగ్ నేను జాయిన్ అయినప్పుడు నాకు ఒక క్వశ్చన్ మార్క్ వేసింది. అందుకే నేను ఆ టీంకి కూడా చెప్పాను, ప్రతి ఒక్క కౌన్సిలర్ నంబరు, మేస్త్రి నంబరు, ఇన్స్పెక్టర్ నంబరు ఆ టీంకి, అంటే చేసేది సూపర్వైజ్ చేస్తుంది మనం, కానీ చేసేది ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ చేస్తూ ఉంది. వాళ్ళకి నంబర్స్ ఇచ్చి మాక్సిమం నంబర్ ఆఫ్ కౌన్సిలర్స్ కూడా ఫోన్ చేయించాము. వాళ్ళు కూడా వస్తున్నారు, అక్కడికి చూస్తున్నారు కూడా.
అక్క ఎవరన్నా చూసారా? ఎవరైనా చూసారా?
అంటే ఇంకొకటి ఇంకొకటి పద్నాలుగు వందల యాభై కుక్కల్లో మనం చేసింది ఓన్లీ రెండు వందల డెబ్బై ఒకటి కుక్కలేమ్మా.
ఎవరైనా చూసారా?
వాటికి కూడా కొన్ని సెలెక్టెడ్ ఎక్కడెక్కడ కంప్లైంట్స్ వచ్చాయి మాకు మేజర్గా వాటిలో చేసాము. అండ్ రెయినీ సీజన్ రావడం వల్ల ఒక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఆగిపోయింది అది ప్రోగ్రామ్.
సార్ నేను అడిగే ప్రశ్న వేరు, మీరు చెప్తుండే సమాధానం వేరు.
అంటే నేను చెప్పాను
నేను అడిగిన ప్రశ్న ఏమి, మీరు ఏ కౌన్సిలర్కైనా ఇన్ఫార్మ్ చేసినారా ఇప్పటి వరకు?
మనం సూపర్వైజ్ చేస్తున్నాం.
మీరు చేశామని మీరు అంటున్నారు, కౌన్సిలర్లు ఇక్కడే ఉన్నారు, ఎవరైనా ఒకరినైనా చూసాము మేము, మాకు ఫోన్ వచ్చింది మేము చేసామని చెప్పమని చెప్పండి.
లేదు సార్,
నేను మిమ్మల్ని విమర్శించాలనో లేదా మీ మీద నింద వేయాలనో కాదు.
ఇన్ఛార్జ్ గారు చెప్పండి, వెళ్ళాం కదా
మీ అదృష్టానికి ఉస్మాన్ లేడీడా? ఏ నలభై రెండు మందిలో ఉస్మాన్ ఉస్మాన్ భాయ్ ఒకటేనా కౌన్సిలరు?
వాళ్ళ వాళ్ళ ఇన్స్పెక్టర్ అక్కడ.
లేదా రెండు వందల కుక్కలు ఉస్మాన్ అన్న వాటిలోంచి అది ఎక్కువైనదా?
లేదండి, ఇప్పుడు కావాలంటే నేను అది ఏం చేద్దామంటే ఇప్పటి నుంచి కూడా మళ్ళీ ఒకసారి రెక్టిఫై చేస్తామండి.
అధ్యక్ష, అధికారులను నిందించాలనో లేదా వాళ్ళని చేయెత్తి చూపేయాలనో కాదు అధ్యక్ష. మొదటి రోజు నుంచి కూడా ఈ సమస్యకి స- సమాధానం ఒకటే అధ్యక్ష. లోకల్ రిప్రజెంటేటివ్ కి దాని మీద ఒక ఐడియా ఉంది అని అంటే ఆ రోజు సమస్య సాల్వ్ అవుతుంది అధ్యక్ష. అది ఏ రోజు అధికారులు రియలైజ్ అవుతారో ఆ రోజు దీనికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది అధ్యక్ష. కనీసం మీకైనా చెప్పినారు అధ్యక్ష?
మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుంటామండి దీన్ని. దీని పరిష్కారంగా మళ్ళీ ఒకసారి చెప్తాను వాళ్ళకి.
చెప్పలేదు.
సార్, మెడికల్ ఆఫీసర్ గారు ఒక్క నిమిషం, ఇది రెండోసారి అండి కౌన్సిల్లో చెప్పడం.
నంబర్స్ ఇచ్చాను వాళ్ళకి, నేను నంబర్స్ వాళ్ళకి ఇచ్చాను అధ్యక్ష. మామూలుగా మేడం ఇచ్చానండి అందరికి.
అయినా ఒక్కసారి కూడా నాకు కూడా ఇన్ఫార్మ్ చేయలేదు సార్, చేయలేదు.
రైట్ అండి, ఈసారి మళ్ళీ ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తాము. ఈసారి దగ్గరుండి అయిపోయే వరకు ప్రోగ్రామ్ ఉన్న వరకు చేస్తామంట.
ఒక్క సమస్యని పదే పదే చెప్పించుకోవడం మంచిది కాదు సార్. మేమేమైనా మా సొంత విషయాల గురించి, అది కుక్కలు చాలా డేంజర్ కదా సార్, మీకు కూడా తెలుసు.
లేదండి, ఇవ్వండి, ఇప్పటి నుంచి ఇన్ఫార్మ్ చేద్దాం సార్.
మనం ఫోన్ లో కూడా ఎన్ని చోట్ల పిల్లల్ని కరచడం అన్ని చూస్తున్నాం. ఒక్క చిన్న మాట మా కౌన్సిలర్కి చెప్తే మా వార్డుల్లో కూడా కుక్కలు లేకుండా వాళ్ళ వచ్చి చూస్తే వాళ్ళకు బాగుంటుంది. మా వరకు మేము కుక్కల్ని అంటే పెంచడానికి కాకుండా చూస్తున్నామని మాకు ఉంటుంది, మీకు ఉంటుంది కదా సార్. మేము పదే పదే చెప్పాల్సిన పని ఏముంది?
రైట్ మరి నేను అది ఇన్ఫార్మ్ చేస్తాను.
సార్, మీరు కనుక మాకు చెప్పినారనుకో, నెక్స్ట్ టైం ఈ ప్రశ్న వైస్ చైర్మన్ గారి దగ్గర నుంచి ఉండదు, ఈ యొక్క కౌన్సిలర్ గారి దగ్గర నుంచి ఉండదు.
ఇప్పటి నుంచి మళ్ళీ ఒకసారి చెప్తాను.
వాళ్ళు ఏమైనా అడిగితే ఆ రోజు మీరే చెప్పొచ్చు, సార్ మీకు ఇన్ఫార్మ్ చేసినాము, మీ వాటిలో ఇన్ని కుక్కలు తీసుకెళ్ళి ఆపరేట్ చేసినాము, మళ్ళీ వెనక్కి తెచ్చి పెట్టినాము అని చెప్పేసి. సింపుల్ సొల్యూషన్. మీరు ఇంటిమేటెడ్ గా ఉన్నారు, మాతో ఇన్ఫార్మ్ చేసినారు మాకు అని అంటే మీ వరకు సమస్య రాదు. నేను చెప్పదలుచుకునేది అదే, మిమ్మల్ని ఏదో ఇది చేయాలి ప్రశ్నించాలనేది కాదు. మీరు ఏది చేసినా కూడా ఒక మాట మాకు చెప్తే మాకు సమాధానంగా ఉంటుంది, మేము ఇన్ఫార్మ్డ్ ఉంటాం అనేసి అంతే.
రైట్ అండి, ఇప్పటి నుంచి అది ఏమన్నా కూడా ఇన్ఫార్మ్ చేస్తాం, మళ్ళీ ఒకసారి రెక్టిఫై చేసుకుంటాం అండి.